ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త నాగబాబుకి భారీ దెబ్బ, మంత్రి పదవి తొలగింపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అందుతుంది. అలానే ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడంతో మీకు మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే లైక్ చేయండి. లైక్ చేయడంతో ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామంది చేర్చే వాళ్ళు అవుతారు. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. మెగా బ్రదర్ నాగబాబుకు ఊహించని ఎదురు దెబ్బ తగిలే అవకాశాలు ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆయనకు మంత్రి పదవి రాకుండా కొంతమంది తెలుగు తమ్ముళ్ళు అడ్డుకుంటున్నారట. దీనికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో మెగా బ్రదర్ నాగబాబుకు మంత్రి పదవి వస్తుందని మొన్నటి నుంచి వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. అయితే Nagababu no chance for Nagababu, Chandrababu Naidu rejected అంటూ వార్తలైతే చెప్తున్నారు. అయితే ఇలాంటి నేపథ్యంలో మెగా బ్రదర్ నాగబాబుకు తెలుగు తమ్ముళ్ళు ఊహించని షాక్ ఇచ్చారట. నాగబాబుకు మంత్రి పదవి ఇచ్చేది లేదని చంద్రబాబు నాయుడు తెలుగు తమ్ముళ్ళు కొంతమంది విజ్ఞప్తి చేశారట. గతంలో తెలుగుదేశం పార్టీ నేతలపైన నాగబాబు విమర్శలు చేశాడని, అలాంటి వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వకూడదని డిమాండ్ చేస్తున్నారట. మరి దీనిపై చంద్రబాబు పునర్ ఆలోచనలో పడ్డారట. నాగబాబు అయితే ఈ వార్తల నేపథ్యంలో మెగా బ్రదర్ నాగబాబుకు సినిమాటోగ్రఫీ లేదా పర్యాటక శాఖ ఇస్తారని జోరుగా ప్రచారం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching.